ఓం నారాయణ ఆదినారాయణ. ఒకరిని పొమ్మనే కంటే మనమే పోవటం మంచిది కదయ్యా. స్వామివారు ఉన్నతమైన భావాలను తన భక్తులు ఆచరించాలి అని ఒక మంచి మాటను ఈ సూక్తి రూపంలో మన ముందుంచారు. కలి అంటేనే తగవు అని అర్థం. ఈ రోజుల్లో రాజకీయ నాయకులలో మొదలుకొని చివరికి దేవస్థానాల దాకా అన్ని వర్గాల్లో ఈ తగులాటలు ప్రారంభించాయి. ఈ తగులాటలు వ్యాపించాయి. ఈ మధ్య ఆధునికత పేరుతో భారతీయ సంస్కృతికి పట్టుకొమ్మ వంటి కుటుంబ వ్యవస్థలో కూడా ఈ తగులాటలు ఎక్కువయ్యాయి. స్వామి చెప్పిన మాట పాటిస్తే తగవులే ఉండవు, ఏ గొడవలు రావు. ఎవరో ఒకరు సర్దుకుపోతే గొడవలు సద్దుమణుగుతాయి, ఘర్షణలు జరగకుండా ఉంటాయి. ఇది సమాజానికి ఎంతో అవసరం. అందుకే స్వామి మనందరినీ ముందుగానే హెచ్చరించారు. ఈ మాట పెడచెవిన పడితే ఎంత నష్టం జరుగుతుందో చెప్పనక్కర్లేదు. శాంతి సామరస్యాలు కుటుంబం నుండి ప్రారంభమైతే గ్రామాలు, పట్టణాలు, అన్ని ప్రాంతాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతాయి. ఇదే మహనీయుల ఆశయం. ఒకసారి స్వామి దగ్గర ఉండే ఇద్దరు సేవకులు గొడవపడ్డారు. ఒకడు గొడ్డలి తీసుకుంటే రెండోవాడు అది లాక్కొని గొంతు కొరికాడు. మొదటివాడు గ్రామస్తులకు వెళ్ళి చెప్పుకుంటే, కొరికిన వాడిని ఆశ్రమం నుండి తరిమివేయండి, లేకపోతే గొడవ ఇంకా పెద్దదవుతుంది, శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని వారు స్వామికి చెప్పారు. అప్పుడు స్వామి, ఒకరిని పొమ్మనే కంటే మనమే పోవటం మంచిది కదయ్యా అని హితవచనములను చెప్పి వారిద్దరి చేత క్షమాపణ చెప్పించి ఏ గొడవ లేకుండా చేశారు. ఇలా మరొకసారి స్వామి సేవకులందరూ దొంగ సాధువులే అని విమర్శిస్తే ఒక సేవకుడు అతన్ని కొట్టబోయాడు. అప్పుడు కూడా స్వామి సహనంతో ఉండమని హెచ్చరించి, ఏందయ్యా వాళ్ళంటుంది ఓర్చుకుంటేనే కదయ్యా మనం నిజమైన సాధువులం అన్నారు. ఇలా అనేక సందర్భాలలో స్వామి జలయజ్ఞం చేసేటప్పుడు, అగ్నిగుండం వేసేటప్పుడు అనేక మాటలు అంటే స్వామి మౌనంగా వెళ్ళిపోయి తన వెంట ఉన్న సేవకులను కూడా అలాగే వ్యవహరించాలని చెప్పారు. వారు ఆచరించిన విధంగా మనము ఆచరిస్తే ఈ సమాజం శాంతి సౌభాగ్యాలతో విరాజిల్లుతుంది అని వేరే చెప్పనక్కర్లేదు. ఇదే మహాత్ముల జీవిత సారాంశం, మనం ఆచరించవలసిన నిత్య ధర్మం. ఇది తెలుసుకుని పాటిస్తే ప్రతి ఇల్లు సుఖ సంతోషాల నిలయమే కదా.
ఓం నారాయణ ఆదినారాయణ. దారం తెగిపోకుండా చూసుకుంటే నేనెప్పుడూ మీతోనే ఉంటాను కదయ్యా. స్వామివారి దారం పవిత్రమైనది. దానిని ఎవరైతే ధరిస్తారో వారికి స్వామివారితో బంధం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ కేవలం ధారణ కాదు, విశ్వాసం ముఖ్యమైనది. అది ధరించినప్పుడు తాను నిరంతరము స్వామిని స్మరించటానికి ఒక గుర్తుగా ఆ దారమే ఒక ఆధారమవుతుంది. స్వామిని తలుచుకుంటూ ఉన్నందువలన నిరంతర ఆదరణకు ఆధారమవుతుంది. సాధారణంగా ఏదైనా పనిలో పడితే భగవంతుడు గుర్తుకురాడు. ఇక్కడ దారం శరీరంపై ఉండటం వలన ఎక్కువగా గుర్తుంచుకునే అవకాశం ఉంది. దాని వలన ఎక్కువ మార్లు స్వామిని స్మరించే భాగ్యం కలుగుతుంది. శాస్త్ర ప్రకారం కంకణధారణ రక్షణ కోసం అనాదిగా వస్తున్నది. ఎవరైతే ఈ దారం ఉన్నందువల్ల నాకు మంచి జరుగుతుందని విశ్వసిస్తారో వారికి తప్పకుండా శుభం జరుగుతుంది. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడేవారు దీన్ని ధరించిన తర్వాత ఆరోగ్యవంతులయ్యారు. స్వామి భక్తులైన వారు తమ రక్షణ కోసం దారం తప్పకుండా ధరిస్తారు. ఇదే స్వామివారి యొక్క మహాప్రసాదం. పశువులకు మనుషులకు ఎలాంటి వ్యాధులు ఉన్నా మంత్రిచ్చి ఇచ్చిన దారం కట్టుకోగానే వ్యాధులు పీడలు అన్నీ తొలగిపోయేవి. అది ఆనాడు జరిగింది, నేటికీ జరుగుతున్నది. స్వామిని నమ్మిన వారికి ఈ దారం ఒక వరం లాంటిది. ఎంతటి తగ్గని జబ్బులైనా ఈ దారం కట్టుకుంటే పోతున్నాయి. అది భక్తుల యొక్క విశ్వాసము. అలా విశ్వసించి దారం ధరించి స్వామి నామస్మరణ చేసే భక్తులకు ఎన్నటికీ ఆ దారం తెగిపోకుండా చూసుకుంటారు. అంటే దీని వలన స్వామిని నిరంతరము గుర్తు చేసుకుంటున్నారు. దారంతో స్వామి భక్తులకు తెగిపోని బంధం ఏర్పరచుకుంటున్నారు. అందువలన స్వామి భక్తులైన సేవకులు స్వామివారు నిర్యాణం చెందిన కుటీరం వద్ద నిరంతరము స్వామి నామస్మరణ చేస్తూ వచ్చిన భక్తులకు దారమును ప్రసాదంగా ఇస్తున్నారు. స్వామి భక్తులుగా దీన్ని ప్రతి ఒక్కరూ కుడి చేతికి కానీ మెడలో కానీ ధరించి అనుక్షణము వారితో ఉండే అనుబంధాన్ని కొనసాగించాలి. దారం రూపంలో స్వామి మన శరీరంపై ఉంటే నిరంతరము ఆయన మనలను రక్షించేందుకు మనతో పాటు నేను మీతో ఉన్నానని చెప్పటమే ఈ దారంలో ఉన్న గొప్ప రహస్యము. ఓం నారాయణ ఆదినారాయణ. నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా. స్వామివారు చెప్పింది కర్మసూత్రం. తన భక్తులకు ఈ కర్మ సిద్ధాంతం గురించి సులభమైన మాటల్లో చెప్పారు. కర్మ మూడు రకాలుగా ఉంటుంది: ప్రారబ్ధ, ఆగామ, సంచిత. ఈ కర్మల ఫలితం ఎంత వారైనా అనుభవించక తప్పదు. మనం గురుచరిత్ర మొదలగు గ్రంథాలు పారాయణ చేస్తే ఎందరో మహనీయులు కర్మ అనుభవించి క్షయం చేసుకున్నట్లు తెలుస్తుంది. అంత ఎందుకు, మన వెంకయ్య స్వామి కూడా తాను నొప్పిని బాధను అనుభవించారే కానీ వారికి వారు ఎప్పుడూ వైద్యం చేసుకోలేదు. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటే మనకు సంక్రమించే వ్యాధులన్నీ మనం చేసుకున్న పాపాలే. అందుకే స్వామి మాటల్లో ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా అన్నారు. ఇది మనం తెలుసుకోవాలి. అయితే మహా అపచారాలు కూడా సద్గురువును ఆశ్రయిస్తే తొలగిస్తారు. వాటి ద్వారా సంక్రమించే నష్ట నివారణోపాయం చూపిస్తారు. ఇలా స్వామి దగ్గరకు వచ్చిన వారందరికీ గుండానికి డబ్బులు కట్టమని, వీరరాఘవస్వామి గుడికి వెళ్ళి కర్పూరం వెలిగించమని, తిరుమలలో వెంకటేశ్వరుని దర్శించమని మొదలైన మార్గాలు చెప్పి వారి వారి కర్మలను క్షయం చేసేవారు. మనం చేసిన కర్మ కొంచెమైనా అనుభవించేటప్పుడు ఖచ్చితంగా భగవంతుడు గుర్తుకు వస్తాడు. ఆ బాధ తట్టుకోలేక స్వామిని ఆశ్రయించిన వారికి అభయమిస్తూ చెప్పిన మాటే పైవాక్యము. ఒకసారి పంతొమ్మిది వందల అరవై ఐదులో రోసిరెడ్డి జారిపడి కాలుకి గాయమైంది. చీము పట్టి బాగా వాసింది. ఆశ్రమంలో తన తోటి సేవకులందరూ అంత బాధపడుతున్నావు, మందులు వాడకూడదా అంటే, స్వామి మనుషులు మనం ఏ జన్మలోనో ఏదో కర్మ చేసి ఉంటా, అందుకే ఇట్లా అయింది, ఏదైనా స్వామి చూసుకుంటాడు, నేనేమీ వాడను అని వారం రోజులు ఆ బాధను అలాగే అనుభవించాడు. స్వామి విభూతిని కూడా రాసుకునకుండానే, స్వామి విభూది కూడా వాడకుండానే వారం రోజుల్లో ఆ నొప్పి వాపు పోయి మామూలుగా తిరగలిగాడు.
అది అతనికి స్వామి మీదున్న భక్తి. స్వామి చెప్పిన కర్మ సిద్ధాంతం తెలుసుకొని ఆచరించాడు. ఇలా మనం కూడా ఆ మహనీయులు చెప్పింది తూచా తప్పకుండా పాటించాలి. ఒకసారి స్వామివారికి పదిహేను రోజులు విరోచనాలయ్యాయి. బాగా నీరసంగా ఉన్నారు. మందు తీసుకోండి స్వామి అంటే, దేవుడిచ్చినది అనుభవించాలి కదయ్యా అన్నారు. ఇనుకుర్తిలో ఒక టీచరు కుమారుడికి బుద్ధి, కాళ్ళు చేతులు స్వాధీనంలో లేవు. స్వామికి చూపిస్తే ఏం చేస్తాం, పూర్వజన్మలో పందెపు గుర్రాలు తోలేవాడు, వాటిని కొట్టిన పాపం అనుభవించాలి కదయ్యా అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనం చాలా ఉదాహరణలు చూడొచ్చు. ఏది ఏమైనా కర్మ ఫలితం అనుభవించి తీరాలి. స్వామి కూడా అదే ఆచరించి చూపించారు. మన స్వామి సద్గురు స్వరూపం. వారిని ఆశ్రయిస్తే కర్మ క్షయమవుతుంది. ఇలా బాధలు అనుభవించే వారిని చూసి జాలిపడి ఎంతోమందిని కర్మ నుండి విముక్తి కల్పించారు స్వామి. వారి వారి పశ్చాత్తాప పరిస్థితిని బట్టి వారి అనుగ్రహం ఉంటుంది. మహనీయులు వెంకయ్య స్వామి వారి దీవెనలతో అందరం బాధల నుండి విముక్తి పొందటానికి ఉన్నది ఒకే ఒక్క మార్గం, అదే మన జీవితాలను వారి దివ్య చరణాలకు అర్పించటం. ఇక నుండి బాధలు అనుభవించేటప్పుడు ఏ భగవంతుడి కోసం వెతుక్కోకుండా వారి నామస్మరణ చేసి వారి దివ్యానుగ్రహ పాత్రులుగా మారుదాం. వారి కరుణా కటాక్షముల చేత భక్తి శ్రద్ధలతో జీవించుదాం.